అక్కెంగుండ్ల రెవెన్యూ పొలంలో 10 సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున రెవెన్యూ పొలం అంతటినీ భూ కబ్జా చేతుల్లో ఉన్నది. ఒక్కొక్క 200 ఎకరాలు చొప్పున ఆక్రమించారు. దాని మీద పెద్ద ఎత్తున వ్యవసాయ కార్మిక సంఘం సిపిఎం పార్టీ ఆందోళన చేసినా ఇప్పటికీ విచారించి హైదరాబాద్ చెందిన శ్రీనివాసులు రెడ్డి 200 ఎకరాలు, బసన్నపల్లె గ్రామవాసి శ్రీనివాసులు 300 ఎకరాలు, ఈ విధంగా చెప్పుకుంటే ప్రతి ఒక్కరు 200, 300 ఎకరాలు ఉన్నటువంటి భూమిని విచారించి దాన్ని స్వాధీనం చేసుకోవడంలో రెండు ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. నిన్న రెవెన్యూ సదస్సుల్లో కూడా అర్జీలు పెట్టాం. సంవత్సరం అయింది, ఈ ప్రభుత్వం ఇప్పటికీ పరిష్కరించలేదు. అదేవిధంగా ఆకులనారాయణపల్లె గ్రామవాసులు నిరుపేదలు కత్తెరగాన్ల సర్వే నెంబర్ 2227లో దాదాపు 50 మంది 8 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి 4 సంవత్సరాల నుంచి సాగులో ఉన్నారు. సబ్ డివిజన్ చేయలేదు, పట్టాలు మంజూరు చేయలేదు. వాళ్ళ సమస్య కూడా పరిష్కరించాలని రావడం జరిగింది. అదేవిధంగా కాశీనాయన మండలం నాయనపల్లె రెవెన్యూ పొలంలో వైఎస్ఆర్ ఎమ్మెల్సీ సోదరులు రెవెన్యూ పొలం 217, అదేవిధంగా 207, 129, 130, 131 తదితర రెవెన్యూ పొలాలలో మొత్తం దాదాపు 1200 ఎకరాల పైగా భూమికి కబ్జాకు గురవుతున్నది. అరే ఇప్పటికే రెవెన్యూ బోర్డులు ఏర్పాటు చేశారు. రెవెన్యూ బోర్డులు ఏర్పాటు చేసే ఉపయోగం లేదు. మొత్తం కరెంట్ కట్ చేసి అదేవిధంగా పేదలకు పట్టాలు మంజూరు చేయాలని, వరికుంట్ల నాయనపల్లె పేదలకు పంపిణీ చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. ఈ ధర్నా ఈరోజు ఇక్కడనే కాదు, గత సోమవారం ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర చేపట్టాం పెద్ద ఎత్తున. గత వారం కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేపట్టాం. అక్కడ కూడా జాయింట్ కలెక్టర్ గారు పేదలకు ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకోవాలని ఆర్డీఓ కార్యాలయం వద్ద ఈరోజు ధర్నా చేస్తున్నాం. ఈ ధర్నాతో వాళ్ళు పేద ప్రజలకు సర్వే అర్జీలు పెట్టారు, విచారించాలా 10 రోజుల్లో, లేకపోతే ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర నిరవధిక నిరాదీక్షలు, రిలే నిరాదీక్షలు కూడా ఉధృతం చేస్తామని వ్యవసాయ కార్మిక సంఘం తెలియజేస్తుంది. ఆ విధంగా అధికారులు వెంటనే నిరుపేదలకు ఇవ్వాలా, తర్వాత రిజర్వ్ ఫారెస్ట్కి కేటాయిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి, రాస్తున్నారని తెలిసింది. కాబట్టి పెద్ద ఎత్తున ఆర్టీఓ ఆఫీస్కు రావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో రిజర్వ్ ఫారెస్ట్కి ఇవ్వదు. పైపక్క రెండు చెరువులు పెద్దవి ఉన్నాయి కాబట్టి చెరువు పొరంబోకు, చెరువు ఆయాకట్టుగా ఏర్పడుతుంది. కాబట్టి అటువంటి భూమిని రిజర్వ్ ఫారెస్ట్కి ఇవ్వడం వల్ల ఆ వరికుంట్ల, నాయనపల్లె ఆ చుట్టుపక్కల పేదలు వలసలు పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి వలసలు నివారించాలంటే ఆ భూమిని పేదలకు ఇవ్వాలా, రిజర్వ్ ఫారెస్ట్కి ఇవ్వకూడదని వ్యవసాయ కార్మిక సంఘం తెలియజేస్తుంది. వి అన్వేష్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అన్వేష్. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యులు పోలయ్య, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి బండి జక్రయ్య, వరికుంట్ల గ్రామం కార్యదర్శి బాబు, ఇతర నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది. అది.